Hello friends, Bigg Boss season 9లో మనం ఒక నటకీరిటి గురించి మాట్లాడుకుందాం. ఆయన ఫ్లిప్ స్టార్. ఇక్కడ విషయం ఏంటంటే, అక్కడ తనూజాకి అలాగే సంజనాకి వీళ్ళిద్దరి మధ్య పోపు అనేది ఒక పెద్ద చిచ్చైతే రేపింది. ఇక్కడ ఫస్ట్ వచ్చి ఫ్లిప్ స్టార్ ఇమ్మాన్యువల్ గారు ఏమంటాడు తెలుసా? ఫస్ట్ సంజన తప్పు అంటాడు. సంజన తప్పు అని అన్నాడంటే అక్కడ అంటే అంత కంటెంట్ అతనికి తెలుసు, ఇమ్మాన్యువల్కి తెలుసు, తెలిసి సంజనాని అంటాడు. సో తందే తప్పు అని చెప్తాడు. ఇక్కడ నాగార్జున సారు ఒక వీడియో చూపించి ఆ వీడియో తర్వాత ఎవరిది తప్పు అంటే తనూజ అంటాడు. అంటే ఇక్కడ మీకు ఏం అర్థం కావట్లేదా? మీకేం తెలియట్లేదా ఇక్కడ ఇమ్మాన్యువల్ నటిస్తున్నాడు అని? ఇమ్మాన్యువల్ ఫ్లిప్ అవుతున్నాడని మీకు ఎక్కడ అనిపించలేదా? నాకైతే ప్రతి పాయింట్ దగ్గర అనిపించింది. ఇక్కడ ఇమ్మాన్యువల్ not only ఇక్కడ ఒక్కటే కాదు, ప్రతి దగ్గర కూడా సరే ఇలా ఫ్లిప్ అవుతూ ఉంటాడు. ఫస్ట్ వచ్చి సంజన పేరు చెప్పాడు. ఇక్కడ 200% సంజన అయితే రాంగ్. అక్కడ ఒకసారి ఒకటి ఏదైనా అడిగిన తర్వాత దానికి కొంత టైం ఇవ్వాలి. అది లాస్ట్కి ఇప్పుడు 2 అవర్స్ 3 అవర్స్ నువ్వు టైం ఇచ్చి నువ్వు తినేటప్పటికి నువ్వు పోపు లేకపోతే అప్పుడు నువ్వు అడగాలి. అంతేగాని అక్కడ పెద్ద ఇష్యూ క్రియేట్ చేయాలి, పెద్ద సీన్ క్రియేట్ చేయాలని చెప్పని సంజన చేస్తే సంజన ఫస్ట్ తప్పని చెప్తాడు ఇమ్మాన్యువల్. ఆయన గోల్డ్ స్టార్ కదా, ఆయన పెద్ద మనసు ఉన్నాడు. ఫస్ట్ వచ్చి సంజన తప్పంటాడు, దాని తర్వాత తనుజ తప్పు అంటాడు. బా, నాకైతే ఫ్యూజులు ఎగిరిపోయినాయి. ఇలాంటి వాళ్ళకైతే నాయన గోల్డెన్ స్టార్ ఇచ్చారు అని చెప్పని. సో మరి మీ అభిప్రాయం ఏంటో కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.